ఆనంద చిత్తుడు శబరిమల శ్రీధర్మశాస్త్ర వారి మాల ధరించి దీక్ష చేస్తున్న స్వాములు ఎరుమేలి స్వామివారి సన్నిధానంలో ఆడే tetateli కార్యక్రమం మరి మన గ్రామంలో ఏర్పాటు చేసుకుని మన గ్రామం కూడా ఎంతో సస్యశ్యామలంగా ఉండాలని పాడి పంటలతో ఆయురారోగ్య.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రోగ్రాం ఏంటనేది ఆ మైక్లో చెప్పిందే మీకు డైరెక్ట్గా చెప్ పెట్టేశానమాట. అది tetateli కార్యక్రమం అని అయ్యప్ప స్వాములు మా ఊర్లో ఎవ్రీ ఇయర్ చేస్తారన్నమాట. ఎవ్రీ ఇయర్ మా ఊర్లో మా ఫిజిక్స్ సార్ ఇంటి దగ్గర ఆ రోజు భజన జరిగిద్ది అనమాట. ఆ రోజు మార్నింగ్ భజన జరిగినాక ఈవినింగ్ ఫోర్ ఫోర్ నుంచి వాళ్ళు స్వాములు మాల ధరించిన స్వాములు అందరూ ఇంకా రెడీ అవుతారన్నమాట ఊరు చుట్టూరా తిరగడానికి. ఇలా ఊరు చుట్టూరా తిరగడం వల్ల ఎలాంటి వైరస్లు అనేవి రావు, పాడి పంటలతో ఆ ఊరు మంచిగా ఉండిద్ది అని చెప్తారన్నమాట అయ్యప్ప స్వాములు. అయ్యప్ప స్వామి మాల ధరించిన స్వాములు చెప్తారన్నమాట. ఎవ్రీ ఇయర్ తిరుగుతారన్నమాట. మాకు అసలు టూ ఇయర్స్ నుంచి అసలు మాకు కుదరట్లేదు అన్నమాట ఈ ప్రోగ్రామ్. అంటే ఈ స్వాములు వచ్చినప్పుడు హారతి, కొబ్బరికాయ ఇంకా ఇస్తాము ఇంకా ఇస్తాము. అవి అవి ఇచ్చినప్పుడు అప్పుడు కర్పూరం వెలిగించి మనం నీళ్లు పోస్తామన్నమాట. అమ్మవార్లకు పోతురాజులకి నీళ్లు వారపోస్తారు కదా, అలా వారపోసినాక ఆ బిందెని తిరగబ తిప్పమంటారన్నమాట. ఆ బిందె తిప్పినాక బోర్లా పెట్టమంటే బోర్లా పెట్టినాక దాని మీద కర్పూరం వెలిగిస్తారన్నమాట. ఆ వెలిగించినాక అది తీసుకెళ్ళి మన ఇంట్లో పెడితే మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చిద్ది అని చెప్తారన్నమాట. మాకు టూ ఇయర్స్ నుంచి ప్రోగ్రామ్ అటెండ్ అవ్వడం కుదరట్లేదు అన్నమాట కొన్ని కారణాల వల్ల. అక్కడ చూసారా, నల్ల మొత్తం మసిలాగా పూసుకుని పిల్లల్ని దడిపిస్తా ఉంటారన్నమాట. అక్కడ బోర్లు కట్టుకున్నారు స్వాములు, బోర్లు కట్టుకున్నారన్నమాట. మా ఇంటి పక్కన కూడా ఈసారి కన్యస్వామి వేసుకున్నాడు అనమాట. తమ్ముడు అవుతాడు అనమాట నాకు. నేను వాళ్ళ అమ్మ దగ్గర వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకెళ్ళి ఛార్జింగ్ పెట్టమని అంటే అప్పుడు గుర్తుపెట్టాను. నేను అసలు సాంగ్ కూడా గుర్తుపట్టలేకపోయా మొహానికి అలా రాసుకునేపాటికి. ఎవ్రీ ఇయర్ చేస్తారన్నమాట. మీరు కూడా చూస్తారని, ఎంతమంది ఊర్లో ఇలా మీకు కూడా స్వాములు ఇలా ఊర్లో ఊరి చుట్టూ తిరుగుతారనేది కమెంట్ చేయండి. రాత్ ఫోర్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతారన్నమాట ఊర్లో తిరగడం. నైట్ టెన్ థర్టీ అలా అయిందనమాట రాత్ర. లాస్ట్లో కూడా తీద్దాం అనుకున్నాను, అప్పుడు నేను కరెక్ట్గా అన్నం తినే టైంలో చుట్టూరా తిరిగి వచ్చేసేపాటికి అప్పుడు ఇంకా అప్పుడు సౌండ్లు వినిపించాయి అనమాట. అప్పుడు నేను అన్నం తింటున్నాను.
అప్పుడు లాస్ట్కి తీయలేకపోయాను అనమాట. ఇది మా మా ఇంటి ముందు ఒక డొంకలాగా ఉండిద్ది అనమాట. నుంచున్నారు కదా అక్కడ జనాలు సైకిల్ పెట్టుకుని, ఒక తాతను ఇద్దరు తాతలను అక్కడ నుంచున్నారు చూడండి. అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట. ఒక రెండు మూడు ఇల్లు ఉంటాయి అనమాట. తర్వాత మా ఇల్లు. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. అది అటు సైడ్ వెళ్తే నర్సాగారి దిబ్బ, కారింకి దిబ్బ అని ఉంటాయి అనమాట. అటు వెళ్తున్నారు. అటు వెళ్ళి మళ్ళీ వచ్చేసారనమాట. అటు వెళ్ళి వెళ్ళింది చూ తీసానమాట. నేనైతే అన్ని చోట్లకి వెళ్ళలేను కదా, మా ఇంటి దగ్గరలో ఉన్నది మాత్రమే నేను వీడియో తీసానమాట. అక్కడ స్వాములు అయ్యప్ప స్వామి మాల పటాలు ఉంటాయి కదా, అయ్యప్ప స్వామిది, కుమారస్వామిది, గణేశుడిది ఉంటాయి అనమాట. ఎవ్రీ ఇయర్ మైక్లో అనౌన్స్ చేస్తా చేసేవాళ్ళు. అసలు ఈసారి ఏం లేదు. ఇప్పుడు రిటర్న్ అయిపోయారన్నమాట. అక్కడనే అటు వెళ్ళారని చెప్పే కదా నర్సాగారి దిబ్బ, అటు ఒక ఫైవ్ మినిట్స్కే రిటర్న్ అయిపోయారు.
ఇంటికోళ్ళు అంటారులే.
ఇప్పుడు అటు వెళ్ళేదేమో బెల్లంకొండ దిబ్బ అని ఉంటుంది. మా ఊర్లో అన్ని దిబ్బలేనండి. ఒక చోట ఏమో బంగాళాఖాతం అంటారు, ఒక చోట కొత్తూరు అంటారు, ఒక చోట అద్దంకి దిబ్బ అంటారు. మా వైపు అన్ని వీధులకి పేర్లు అలా ఉంటాయి అన్నమాట. కొంతమందికి రాజాగారి వీధి అలా ఉంటాయి కదా, మాకేమో మా ఊర్లో ఇలా ఉంటాయి అన్నమాట. ఒక వైపు అంతా వా ఆ దిబ్బకు సంబంధించిన వాళ్ళు ఉంటారు.
అయ్యో వాళ్ళ అమ్మ తిరిగితే నీకు భయం ఏం అవసరం.
కొంతమంది ఇటు వెళ్ళేది బెల్లంకొండ అనేది ఆ ఇంటి పేరు ఉన్న వాళ్ళు బెల్లంకొండ దిబ్బ అని అదంతా పెట్టేశారు అటు. మాది మెయిన్ సెంటర్ అనమాట మా ఊరు. మేమేమన్నా చెప్పాలంటే నియర్ బై నాంచారమ్మ తల్లి అని చెప్తాం అనమాట. మాది మెయిన్ సెంటర్, ఇదే మెయిన్ సెంటర్ అన్నమాట. ఇక్కడ అక్కడ ట్రాక్టర్ నుంచి చూడండి, అది మెయిన్ సెంటర్. అక్కడ చెట్టు కనిపిస్తుంది చూడండి, అదేమో సచివాలయం అనమాట, మా ఊరు సచివాలయం. అక్కడే ఉంటారన్నమాట స్వాములు. అక్కడ రైతు భరోసా కేంద్రం కట్టారన్నమాట. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మొత్తం వర్క్ అవ్వలేదన్నమాట. ఇంకా అక్కడే ఉంటున్నారన్నమాట స్వాములు. ఎవ్రీ ఇయర్ అక్కడే ఉండేవాళ్ళు. ఇప్పుడు బెల్లంకొండ దిబ్బ నుంచి రిటర్న్ అయిపోయారన్నమాట స్వాములు. అప్పుడు కూడా తీసానమాట వీడియో, కానీ అసలు ఏం కనిపించట్లేదు. అక్కడ కనిపిస్తుంది కదా ప్రహరీ కనిపిస్తుంది కదా, అది నాంచారమ్మ అమ్మవారి గుడి అనమాట. అది చూడండి, అక్కడ హారతి తీసుకొస్తున్నారు కదా, ఆ హారతి తీసుకొచ్చి ఆ హారతి తీసుకొచ్చే వాళ్ళ దగ్గర ముందు కాళ్ళ దగ్గర వాటర్ పోస్తారన్నమాట. డప్పు వాయిద్యాలతోనే మొత్తం వెళ్తారన్నమాట. నేను వాయిస్ ఇచ్చింది ఇస్తున్నాను కానీ మీకు వినిపించిద్దో లేదో అనిపిస్తుంది. ఏం కనిపించట్లేదు, ఏదో నా సాటిస్ఫాక్షన్కి ఏమన్నా కనిపించిద్దేమో అనిపించింది.
మా ఇది బ్యాక్ సైడ్ అనమాట. మా ఇంటికి బ్యాక్ సైడ్ ఉన్న రోడ్డు అనమాట. ఇది మెయిన్ రోడ్డు, దీన్నే సెంటర్ అంటారు. బ్యాక్ సైడ్ వచ్చేపాటికి నైన్ థర్టీ అలా అయిందనుకుంటా. ఇటు నుంచి వెళ్ళి లాస్ట్కి స్వాములు మళ్ళీ వాళ్ళు పూజ చేసుకునే చోటకు వచ్చేపాటికి టెన్ థర్టీ అయిందండి.
వెనక్కి వచ్చానా నేను?
కానీ ఈసారి బంగాళాఖాతం వైపు వెళ్ళేవాళ్ళు అనమాట. కానీ అక్కడ క్రిస్మస్ సంబరాలు జరుగుతున్నాయి అనమాట. ఇది సండే రోజు జరిగిందనమాట కార్యక్రమం. అక్కడ భోజనాలు జరుగుతున్నాయని ఇంకా బెల్లంకొండ దిబ్బ వైపు వెళ్ళారు. లేకపోతే ముందే బంగాళాఖాతం వైపు వెళ్ళేవాళ్ళు అనమాట. అక్కడ చూడండి, ఒక అమ్మాయి ఆవిడ పోస్తున్నప్పుడు నేను చూడలేదనమాట. కావాలి ఆవిడ పట్టుకెళ్ళేటప్పుడు చూసాను, ఇంకా అప్పుడు వీడియో తీసాను అనమాట. అది మా ఇంటి దగ్గర అసలు లైట్ కూడా లేదండి, మెయిన్ రోడ్డు దగ్గర. మెయిన్ రోడ్డు అయినా కానీ మా ఇంటి దగ్గరే లైట్ లేదు. అయినా ఏం కనిపించట్లేదండి, చాలా హైట్లో వేశారనమాట స్తంభాలు, ఇంకేం కనిపించట్లేదు. అక్కడ ఇందాడ వెళ్ళాడు కదా స్వామి మా.